సో మన ప్రభుత్వ దంత వైద్య కళాశాల విజయవాడలో మనకి ఆ, తొమ్మిది రకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయండి. డెంటిస్ట్రీ అని అంటే ఒక్క దంత వైద్యమే అని కాదు. ఆ, దంతాలు పరీక్షించడానికి ఒక డిపార్ట్మెంటు, చిగుళ్ళకు సంబంధించి, అలానే పళ్ళు కట్టడానికి, రూట్ కెనాల్ చేయడానికి, అలానే పిల్లల్లో క్లిప్స్ వేయడానికి, వంకరగా వచ్చిన పళ్ళకి క్లిప్ ట్రీట్మెంట్ చేయడానికి, ఇవన్నీ కూడా ఆ, మనకి ప్రభుత్వ ఆ, ఆ, దంత వైద్య కళాశాలలో మనకి అవైలబుల్గా ఉంటాయి. సో ఈ ప్రొసీజర్స్ అన్నీ కూడా మనము ఫ్రీగానే చేయటం జరుగుతూ ఉంటుంది. సో what ever ప్రొ ప్రొసీజర్స్ ఉన్నాయి. ఇప్పుడు మ్యాక్సిలో ఫేషియల్ సర్జరీ అనే డిపార్ట్మెంట్, మా డిపార్ట్మెంట్, నేను అందులో assistant professor. So facio maxillary surgery అనేది డెంటల్లోనే ఆ, చాలా ఒక సర్జికల్ డిపార్ట్మెంట్ అనమాట. సో రోడ్డు ప్రమాదాల్లో విరిగిపోయిన దవడ ఎముకలకి శస్త్రచికిత్సలు, అలానే జ్ఞానదంతం రిమూవల్, అట్లానే ఆర్థోగ్నాటిక్ సర్జరీస్ కానివ్వండి, మొహాల్ ముఖంలో కంతులు, ట్యూమర్స్ కూడా వస్తూ ఉంటాయి. వాటన్నిటికీ కూడా ఈ స్పెషాలిటీ వైద్యం అనేది మనకి ఇప్పుడు అందుబాటులో ఉంది. ఇవన్నీ కూడా ఆ, ప్రభుత్వం ఆ, ఏ విధమైన ఆ, మనీ అనేది ఎట్లాంటివి తీసుకోరు. ప్రభుత్వం ఆ, ఇచ్చే ఈ ఆ, ఈ సదుపాయాల్ని ఖచ్చితంగా ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. అండ్ ట్రీట్మెంట్స్ అనేవి అన్నీ కూడా మనకి పెద్ద మత్తులో జరుగుతాయి. అలానే స్థానికంగా లోకల్ అనెస్థీషియా ఇచ్చి కూడా చేయొచ్చు. సో ఒకవేళ పెద్ద మత్తులో చేయాల్సి ఉంటే కనుక అది మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో చేయటం జరుగుతూ ఉంటుంది.